యెషయా గ్రంథం 60వ అధ్యాయం 22వ వచనం. వారిలో ఒంటరి అయినవాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట ప్రతి వారు అనుభవించినట్లు నువ్వు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైనటువంటి వాక్యం, గమనించాలి. ఏంటంటే వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగునట, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. ఎప్పుడు అంటే చెప్తున్నాడు దేవుడు, నేను తగిన కాలం ఈ కార్యం తలపెడతాను. కాబట్టి 10,000 మంది పక్కన ఉన్నా సరే నేను ఒక ఒంటరి వాడును అనేటువంటి భయం ఉంటుంది చాలామందికి. చాలామంది జనంలో ఉంటారు, కానీ ఒంటరితనాన్ని అనుభవిస్తారు. ప్రియులు గమనించాలి. కానీ దేవుడు ఆ ఒంటరితనంలో తోడై ఎన్నెన్నో విషయాలు మనకు చెప్తూ ఉంటుంటాడు. జాగ్రత్తగా గమనించాలి. నోవాహును గమనించినట్లయితే మొట్టమొదటిగా మనం నోవాహు ఒంటరితనాన్ని మీరు చూసారా ప్రియులారా? అలనాడు లక్షలాది మంది ప్రజలున్నా సరే ఒకే ఒక కుటుంబం దేవుని కొరకు ఒంటరిగా నిలిచింది. మరణ జలాలు దాటి రక్షణ పొందారు. ఒక్కోసారి దేవుడంటేనే లోకం. ప్రియులు గమనించాలి, నిన్ను ఒంటరిని చేయొచ్చు. Don't worry. దేవుణ్ణి నమ్ముకున్నందుకు నిన్ను ఒంటరిని చేయొచ్చు. యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షణగా అంగీకరించినందుకు నిన్ను ఒంటరిని చేయొచ్చు. Don't worry. భయపడొద్దు, బాధపడొద్దు, దిగులు చెందొద్దు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఇదిగో ఈ యుగ సమాప్తి వరకు నేను సదాకాలం నేను మీతో ఉన్నాను. మీరు ఒంటరి ఎలాగవుతారు? మిమ్మల్ని అనాథులుగా విడువను, ఎడబాయనని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు నీ వాక్యం వినటానికి మీరు సమయాన్ని కేటాయించి వచ్చి ఉండొచ్చు. ఈ వాక్యం వినటానికి మీరు ఆశతో ఉండుండొచ్చు. అయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో దేవుడు మిమ్మల్ని ఇక్కడ తీసుకుని వచ్చి ఉన్నాడు. మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీ వాక్యాన్ని వినిపిస్తున్నాడు. ఒంటరిగా ఉన్నారా? అయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఎన్నిక లేని వారిగా ఉన్నారా? 1000 మందిగా మిమ్మల్ని చేయాలని చెప్పి దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇక్కడ అలనాడు లక్షల మంది ఉన్నా కానీ ఒక నోవాహు మాత్రమే ప్రత్యేకించబడ్డాడు, రక్షించబడ్డాడు. నోవాహు కుటుంబం మాత్రమే రక్షించబడ్డాది. కాబట్టి నోవాహు ఒంటరితనం మీరు గమనించండి. లక్షల మంది 120 సంవత్సరాలు సువార్త ప్రకటించిన ఎవరూ స్వీకరించలేదు. అలాగే ఆదికాండంలో మనం గమనించినట్లయితే ప్రియులారా, ఆదికాండం 32వ అధ్యాయం, ఆదికాండం 32వ అధ్యాయం 24వ వచనం మనం చదివినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది తెలుసా? యాకోబు ఒక్కడు మిగిలిపోయేను. ఏమయ్యాడంటండి? యాకోబు ఒంటరితనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నోవాహు ఒంటరితనం చూసాం మనం. ఇప్పుడు యాకోబు ఒంటరితనం చూస్తూ ఉన్నాం.
యాకోబు ఒక్కడే మిగిలిపోయాడు. కాబట్టి యాకోబు యొక్క ఒంటరితనమే తన పేరు మార్చింది. ప్రార్థన మారింది, నడక మారింది, మాట మారింది, చూపు మారింది, బ్రతుకే మారిపోయింది. 12 గోత్రాల వంశావళికే, 12 గోత్రాల వంశానికే మూల పురుషుడైనాడు యాకోబు. కాబట్టి నీ ఒంటరితనం నిన్ను ఈ లోకంలో ఎగతాళి చేస్తుండొచ్చు. నీ ఒంటరితనంలో ఈ లోకంలో నువ్వు నింద, అవమానం అనుభవిస్తూ ఉండుండొచ్చు. కానీ ఆ ఒంటరితనమై యాకోబు జీవితాన్ని మోసగాడిని మొనగాడిగా మార్చేసింది. హల్లెలూయా. ఆ ఒంటరితనమే యాకోబు పేరు మార్చేసింది. యాకోబు అనగా మోసగాడు. కానీ ఆ ఒంటరితనం నుంచి దేవునితో పోరాడి గెలిచిన తర్వాత రాజకుమారుడిగా మార్చబడ్డాడు, రాకుమారుడైపోయాడు ఇజ్రాయేలు. హల్లెలూయా. ఆ ఒంటరితనమే యాకోబు ప్రార్థన మార్చేసింది, యాకోబు నడకను మార్చేసింది, యాకోబు మాట మార్చేసింది, చూపు మారిపోయింది, బ్రతికే మారిపోయింది. కాబట్టి ఈ రోజున ఒంటరితనంలో ఉన్నావా, ఒంటరిగా ఉన్నావా? ప్రైజ్ గాడ్. దేవుని స్తుతించండి, దేవునితో సమయం కేటాయించండి, దేవునికి దగ్గరగా జీవించండి. ఈ ఒంటరితనంలోనే నీ జీవితం మారబోతున్నది. ఈ ఒంటరితనంలోనే నీ యొక్క సమస్యలు పరిష్కరించబడుతూ ఉన్నాయి. ఈ ఒంటరితనంలోనే నీ అసలైనటువంటి జీవితం బయటపడుతుంది. హల్లెలూయా. నీ బ్రతుకే మారేటువంటి సమయం అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? ఇది చాలా అద్భుతమైన వర్తమానం, చాలా జాగ్రత్తగా వినాలి. అలాగే మీరు బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథం చదువుకున్నట్లయితే 18వ అధ్యాయంలో 22వ వచనం మీరు చదివినట్లయితే, అప్పుడు ఏలియా యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడినే శేషించి ఉన్నాను. చూసారా, ఎవరి మాట పలుకుతున్నాడు? ఏలియా గారు ఒక్కడే శేషించాను. కర్మేలు పర్వతంపై ఏలియా గారి యొక్క ఒంటరితనాన్ని మీరు గమనించినట్లయితే 850 మంది బయలు ప్రవక్తలు ఒకవైపు, ఏలియా మరొక వైపు. గమనించాలి. ఈ రోజున మీ కుటుంబం అంతా, మీ సంఘం అంతా, మీ ఊరంతా, మీ ప్రాంతం అంతా ఒకవైపు అయిపోయారు. నువ్వు ఒంటరి అయిపోయావా? నువ్వు ఒక్కడివే దేవుని పక్షానగా నిలబడ్డావా? లేకపోతే నీ కుటుంబం మొత్తంలో నువ్వు ఒక్కడివే రక్షించబడ్డావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట చాలా అద్భుతమైనటువంటి మాట, చాలా జాగ్రత్తగా ఉండాలి. 850 మంది బయలు ప్రవక్తలు ఒకవైపు ఉంటే ఏలియా మరోవైపు. 850 మంది ఎక్కడ, ఒక్కడెక్కడా? కానీ ఆ ఒక్కడితో దేవుడున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో ఒంటరివి అన్ను ఫీల్ అవుతున్నావా? ఒంటరివా 100 మందా? అది నీకు మ్యాటర్ కాదు. దేవుడు నీతో ఉన్నాడా లేదా అనేది మ్యాటర్. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే దేవుడు నీతో ఉన్నాడా లేదా అన్నది చాలా ప్రాముఖ్యం. నువ్వు ఒంటరిగా ఉన్నావా, 100 మందితో ఉన్నావా, 1000 మందితో ఉన్నావా, నువ్వు ప్యూన్ ఉద్యోగం చేస్తున్నావా, పిఎం ఉద్యోగం చేస్తున్నావా, డజంట్ మ్యాటర్. ఇది మ్యాటర్ కాదు ఇక్కడ. దేవుడు నీతో ఉన్నాడా లేదా.
దేవుడు నీ పక్షంగా ఉన్నాడా లేదా? హల్లెలూయా. కాబట్టి 850 మంది ఒక పక్కన ఉంటే ఒక్కడొక పక్కన ఉన్నాడంట. ఈ ఒక్కడికే విజయం వచ్చేసిందంట. ఎందుకని ఈ ఒక్కడికే గొప్ప విజయం లభించిందంట? కారణం ఏంటి తెలుసా? యేసయ్య ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసయ్య ఆయన వైపు ఉన్నాడు. కాబట్టి ఈ రోజున నిన్ను విడిచి వెళ్ళిపోయారు నీ స్నేహితులు, నీ బంధువులు, నీ చుట్టుపక్కల వారు, నీ సంఘం, నీ పరిచయం, what ever it is, ఎంతమంది నిన్ను విడిచినా యేసయ్య నిన్ను విడవడు, ఎడబాయడు. యేసయ్య నీతో ఉంటే నువ్వు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. నువ్వు చేసే ప్రతి పని కూడా విజయం సాధిస్తావు. వేల మందిని నువ్వు చూడొద్దు, యేసయ్య నువ్వు చూడు. వేల మంది నిన్ను విడిచి వెళ్ళిపోయినా యేసయ్య సన్నిధి నువ్వు అనుభవించాలి. యేసయ్య నీతోటే ఉండాలి. యేసయ్య నీకు దగ్గరగా ఉండాలి. Thank you Jesus. హల్లెలూయా. 850 మంది ఒక పక్కన ఉన్నారంటండి, ఒక్కడే ఉన్నాడంటే ఒక పక్కనే. కానీ ఒక్కడు 850 మంది మీద విజయం సాధించాడు. గొప్ప విజయం. నీవు ప్లస్ 100 మంది మనుషులు ఈజ్వల్ టు 0. నీవు ప్లస్ 1000 మంది మనుషులు ఈజ్వల్ టు 0. నీవు ప్లస్ 1,00,000 మంది మనుషులు ఈజ్వల్ టు 0. నీవు ప్లస్ దేవుడు ఈజ్వల్ టు విజయం. హల్లెలూయా. వింటున్నారా? నీతో పాటు నువ్వు 100 మందిని కలుపుకో, దేవుడు లేకపోతే 0. నీతో పాటు 1,00,000 మందిని వేసుకో, దేవుడు లేకపోతే 0. కానీ నీకు ఎవ్వరు లేరు, నీవు ప్లస్ దేవుడు మాత్రమే ఉన్నారు. నీకు గొప్ప విజయం వస్తుంది. హల్లెలూయా. నీవు ప్లస్ దేవుడు మాత్రమే ఉన్నారు. అయితే ఏంటి తెలుసా? అప్పుల నుంచి విడుదల వస్తుంది నీకు. నీవు ప్లస్ నీకు బంధువులు, స్నేహితులు అందరూ ఉన్నారు, కానీ ఒక్క రూపాయి అప్పు తీర్చలేవు నువ్వు. నీతో పాటు నీకు అందరూ ఉన్నారు, కానీ ఒక్క రూపాయి నీకు సహాయం చేయరు. కానీ నీతో పాటు దేవుడు నీకుంటే ఆకాశ భవాకండ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైనటువంటి దానంతో దేవుడు నిన్ను నింపగలుగుతాడు. హల్లెలూయా. అది దేవుని గొప్పతనం. కాబట్టి ఇంతవరకు మనుషుల వైపు చూసి చూసి విసిగిపోయారా? అయితే మీరు ఒంటరితనమే మంచిది. మీరు ఒంటరులు కాదు. శ్రమలో నేను అతనికి తోడై ఉన్నాను. శ్రమకాలంలో మీకు ఎవరూ సహాయం చేయట్లేదా? కానీ 97వ కీర్తన 15 వచనంలో దేవుడు చెప్తున్నాడు, శ్రమలలో తోడుగా ఉండేది ఎవరు తెలుసా? మన యేసయ్య. శ్రమలలో నేను అతనికి తోడుగా ఉన్నాను, అతను విడిపిస్తాను, అతను గొప్ప చేస్తాను. In the name of Jesus, యేసుక్రీస్తు నామములో మీకు విడుదల ఈరోజు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ నీవు ప్లస్ దేవుడు is equal to విజయం. విజయం. చెప్పండి, I'm more than conqueror. నేను అత్యధిక విజయం పొందిన వ్యక్తిని, నేను విజయం పొందినటువంటి వ్యక్తిని. వింటున్నారా? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం, ఇది చాలా అద్భుతమైన విషయం, జాగ్రత్తగా గమనించవలసిన విషయం. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, జాగ్రత్తగా వినండి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు దేవునితో కలిసి పనిచేయాలన్న దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి దేవుడు నీతో ఉంటే విజయమే నీకు. దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షంగా ఉండగా ఏ అప్పు మనకు విరోధంగా నిలబడుతుంది? దేవుడు మన పక్షంగా ఉండగా ఏ సమస్య మనకు విరోధంగా నిలబడుతుంది? దేవుడు మన పక్షంగా ఉండగా ఏ గొడ్రాలితనం మనకు విరోధంగా నిలబడుతుంది? దేవుడు మనకు పక్షంగా ఉండగా ఏ నిరుద్యోగం మనకు ఎదురుగా నిలబడుతుంది? In the name of Jesus ఏది నిలబడదు, ఓడిపోవలసిందే. విజయమే, విజయమే, విజయమే. ఏసులో మనకు విజయం అంటండి. ఏసులో మనకు విజయం, ఏసుతో విజయం, ఏసు ద్వారా విజయం. In the name of Jesus, amen. కాబట్టి ఇక్కడ నోవాహు ఒంటరితనాన్ని చూసాం. ఒంటరిగా దేవుడి కొరకు నిలబడ్డాడు, విజయం సాధించాడు. యాకోబు ఒంటరితనం చూసాం మనం. దేవునితో నిలబడ్డాడు, దేవుని పక్షంగా నిలబడ్డాడు, దేవునితో, దేవుని దగ్గరగా నిలబడ్డాడు, విజయం సాధించాడు. కర్మేలు పర్వతంపై ఏలియా ఒంటరిగా నిలబడ్డాడు, గొప్ప విజయం సాధించాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతో అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనం మనం చూసినట్లయితే అక్కడ యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. హల్లెలూయా. చూసారా, యెహోషువ ఒంటరితనం, ఏం చేయాలో అర్థం కావట్లేదు. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం మనం చూసినట్లయితే మానక కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినినప్పుడు జనులందరూ ఆర్భాటంగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారం కూలును గనుక జనులు తన ఎదుటికి చక్కగా ఎక్కువను పోదురు. కాబట్టి మోసే వెళ్ళిపోయాడు, యెహోషువ ఒంటరితనం వచ్చేసింది. యెహోషువ రాత్రివేళ ఒంటరితనంలో, ఒంటరి స్థితిలోనే దుర్భేద్యమైనటువంటి యెరికోను కూలదోసే విధానాన్ని దేవుని ప్రత్యక్షత వలన పొందాడు. హల్లెలూయా. ఆ రాత్రికాల సమయంలో ప్రత్యక్షత పొందాడు ఒంటరిగా ఉన్నప్పుడు. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనం నుంచి 6వ అధ్యాయం 5వ వచనం వరకు మీరు చదువుకుంటే ఒంటరిగా ఉన్నప్పుడే దైవ ప్రత్యక్షతలు పొందుకుంటాం. In the name of Jesus. ఎంత అద్భుతమైన మాటలండి. కాబట్టి నేను ఒంటరినండి, నాకు ఎవ్వరు లేరు అంటారు చూడు చాలామంది. వాళ్ళ జీవితాలు గొప్ప అద్భుతాలు చేసే వాక్యం ఇది. నేను ఒంటరిని, నాకు ఎవరు లేరు అనేటువంటి వారి జీవితాల్లో గొప్ప అద్భుతమైనటువంటి మాటలు ఇవన్నీ కూడాను. కాబట్టి యెహోషువ ఒంటరితనంలో ఉండగా దేవుని దూత వచ్చాడు. హల్లెలూయా. దేవుని ప్రత్యక్షతను పొందుకున్నాడు. కాబట్టి ఒంటరిగా ఉన్నప్పుడే దేవుని ప్రత్యక్షతను మనం పొందుకుంటాం. యెహోషువ ఒంటరితనం వల్ల అద్భుతమైన కార్యం చూశాడు అక్కడ. నెక్స్ట్ న్యాయాధిపతుల గ్రంథం మనం చదివినట్లయితే 6వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 11వ వచనం చదివినట్లయితే న్యాయాధిపతులు 6:11 యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైనటువంటి యోవాసునకు కలిగిన ఒప్రాలోని మస్తకి వృక్షం క్రింద కూర్చుండెను. యోవాసు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై ఉండినట్లు గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా, గిద్యోను ఒంటరితనం, ఒంటరిగా పిరిగివాడుగా. పిల్లలు గమనించాలి, మిద్యానీయులు గిద్యోనును భయకంపితం చేశారు. ఆ మిద్యానీయులను చూసి భయపడిపోయాడు. అందుకే ఒంటరిగా గానుగ చాటున గోధుమలు దుల్లగొట్టుకుంటున్నాడు, ఒంటరిగా ఉన్నాడు. సరిగ్గా అప్పుడే ఇశ్రాయేలీయులను రక్షించమని చెప్పి పరలోకం నుంచి పిలుపు వచ్చింది. ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చింది పిలుపు, ఇంటిలో ఉన్నప్పుడు కాదు, పని చేసుకుంటున్నప్పుడు వచ్చింది పిలుపు, ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చింది పిలుపు. In the name of Jesus. Wonder wonder. చూసారా? 12వ వచనం చూసినట్లయితే, యెహోవా దూత అతనికే కనబడి పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవానికి తోడై ఉన్నాడని అతనితో చెప్పెను. ఏ గిద్యోను, నువ్వు ఒంటరివి అనుకుంటున్నావా? యెహోవానికి తోడుగా ఉన్నాడు. నువ్వు ఒంటరివు కాదు, ఒంటరివి కాదు. అమ్మా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు అనుకుంటున్నావు కదా, నేను ఒంటరిని, నాకెవరు లేరే, నన్ను ఆదరించేవారు లేరే, నన్ను చూసేవాళ్ళు లేరే, నన్ను పట్టించుకునేవారు లేరే, నన్ను పోషించేవాళ్ళు లేరే, నా పిల్లల విషయం ఏంటి, నా భవిష్యత్తు ఏంటి అని అనుకుంటున్నావు కదా. దేవుడు చెప్తున్నాడు ఈ రోజున, నువ్వు ఒంటరివి కాదు, నిన్ను ఆదరించడానికి ఒక ఆయన ఉన్నాడు. ఒక్కడే అనుకున్నాడు, ఎవరు చూసినా కూడా ఒక్కడే కనిపిస్తాడు అక్కడ గిద్యోను. కానీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, యెహోవానికి తోడై ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతో అద్భుతమైన దేవుడు మన దేవుడు. నిన్ను అనాదిగా విడిచే దేవుడు కాదు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం మనం చదివినట్లయితే అక్కడ ఇటీ శాసనము సంతకం చేయబడినని దానియేలు తెలుసుకునను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళు తన ఇంటిపై గదికి కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఒక్కడే ప్రార్థన చేశాడు. ఏమైందంటండి? ఒక్కడే ప్రార్థన చేశాడు, ఒంటరిగా ప్రార్థన చేశాడు. దానియేలు గ్రంథం 6:22 చూసినట్లయితే, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతున్న కనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను. చూసారా? ఒక్కడే వెళ్ళాడు సింహాల బోన్లోకి. కానీ ఎవరున్నారు అక్కడ? ఒంటరిగా వదిలేసేయలేదు దేవుడు. ఒంటరిగా సింహాల బోన్లోకి వెళ్ళాడు కాబట్టి వండర్ఫుల్గా బయటకు వచ్చాడు. వండర్, అద్భుతాన్ని చూడగలిగాడు. హల్లెలూయా. ముమ్మారు ఒంటరిగానే ప్రార్థించాడు, ఒంటరిగానే సింహాల గుహలోకి వెళ్ళాడు, అపాయం లేకుండా వీరునిగా బయటకు వచ్చాడు. హల్లెలూయా. ఒంటరి వాళ్ళు వీరులుగా తయారవుతారనమాట. ఒంటరి పోరాటం వీరత్వానికి సాదృశ్యం అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఏడవదిగా ఏడుగురు ఒంటరి వ్యక్తులు నేను చూపిస్తున్నాను. ఏడో వ్యక్తి దావీదు. రాత్రి మెలకుగా ఉండి ఇంటి మీద ఒంటరిగా ఉన్నటువంటి పిచ్చుకలాగా ఉన్నాను అన్నాడు దావీదు. వరద వలె వచ్చినటువంటి పరిస్థితులు అతన్ని దీనుని చేశాయి. ఆ ఒంటరితనంలోనే కోట్లాది మందికి ఆదరణిచ్చే కీర్తనలు రాశాడు దావీదు గారు. ఆ ఒంటరితనంలో ఉండి రాసినటువంటి కీర్తనలే అనేక వేల మందిని, లక్షల మందిని, కోట్ల మందిని ప్రపంచానికి మరి ఆదరణ కలిగించేటువంటి కీర్తనలు రాసడానికి దావీదుని దేవుడు ఒంటరితనంలో వాడుకున్నాడు. హల్లెలూయా. ఒక దైవజనుడు ఇలాగ అన్నాడు, ప్రియులారా, ఒంటరి బాటలో ఒక్కడివే సాగిపో, చింతలు లేనటువంటి నీ అంతరంగం ఇంతకు ముందెన్నడూ విననటువంటి వింత గొల్పేటువంటి అందమైనటువంటి దైవ రహస్యాలు వింటుంది. కాబట్టి నీ ఒంటరి బాటలో నువ్వు ఒంటరిగానే వెళ్ళు, ఎవరినో తోడు తీసుకెళ్ళకు. ఎందుకంటే ఆ ఒంటరితనంలో నీకు చింతలు లేనటువంటి నీ యొక్క అంతరంగం ఇంతకు ముందు విన్నడు ఎప్పుడు విననటువంటి ఆ వింత గొలిపేటువంటి అందమైనటువంటి దైవ రహస్యాలు వింటుంది నీ యొక్క అంతరంగం. కాబట్టి ఈ యొక్క ఏడుగురు వ్యక్తుల్ని మరలా మీకు ఒకసారి గుర్తు చేసి ఈ యొక్క వాక్యాన్ని నేను ముగిస్తాను. కాబట్టి 10,000 మందిని పక్కన ఉన్నా సరే నేను ఒంటరివాడినని భావం నీకు ఏలుబడి చేస్తుందా? కానీ దేవుడు ఆ ఒంటరితనంలో తోడై ఎన్నెన్నో విషయాలు నీకు చెప్తూ ఉంటుంటాడు, గుర్తు చేసుకో. నోవాహుకు తోడుగా ఉన్నాడు దేవుడు. నోవాహు ఒంటరితనంలో దేవుడు అద్భుతం చేశాడు. యాకోబు ఒంటరితనంలో దేవుడు జీవితాన్ని మార్చాడు. కర్మేలుపై ఏలియా ఒంటరితనంలో దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. యెహోషువ ఒంటరితనంలో దేవుని ప్రత్యక్షతను చూడగలిగాడు. గిద్యోను ఒంటరితనంలో దేవుడి యొక్క మరి అద్భుతమైనటువంటి పిలుపుని అందుకోగలిగాడు. పరమ నుంచి పిలుపు వచ్చింది. దానియేలుకు ఒంటరితనంలో దేవుని దూతను పంపించాడు, వీరునిగా మార్చాడు, విజయం ఇచ్చాడు. దావీదు ఒంటరితనంలో అద్భుతమైన కీర్తనలు రాశాడు. ఈ యొక్క ఏడుగురు ఒంటరితనముల యొక్క అనుభవాలు ఈ రోజున నీ నా జీవితాలను ఎంతో ప్రభావితం చేస్తూ ఉన్నాయి. కాబట్టి నేను ఒంటరిని అనేటువంటి మాట ఎప్పుడూ పలకొద్దు, నేను ఒంటరిని అనొద్దు. చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 15వ వచనం మనం చదివినట్లయితే అక్కడ అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి తోడై, నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతను విడిపించి గొప్ప చేస్తాను. కాబట్టి ఈ రోజున శ్రమల్లో, బంధకాల్లో, అప్పుల్లో, అనారోగ్యంలో, పేదరికంలో, మానసిక ఒత్తిడిలో, కృంగుదల్లో, ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారో నాకు తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. నువ్వు మొరపెట్టు, మొర్రపెట్టగా, ఏడిస్తే కాదు, మొర్రపెట్టగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మొర్రపెట్టగా అంటే call, he shall call upon me.
అతడు నాకు మొర్రపెట్టగా. కాబట్టి నువ్వు దేవునికి మొర్రపెట్టి ఈ రోజున మనుషుల వైపు చూడొద్దు, నిందించొద్దు, దూషించొద్దు, ఎవరిని ఏమానొద్దు. దేవునికి మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఆన్సర్ ఇస్తాడంట దేవుడు, జవాబిస్తాడంట. శ్రమలో నేను అతనికి తోడే అంటాను. ఇది వండర్ కదండి. శ్రమల్లో ఎవరు తోడుండరు మనకి. శ్రమలు వచ్చినప్పుడు అందరూ విడిచిపెట్టేస్తారు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, శ్రమలలో నేను అతనికి తోడై ఉంటాను, అతను విడిపించి అతను గొప్ప చేస్తాను. In the name of Jesus. Hallelujah. శ్రమలలో నేను తోడుగా ఉంటాను, నేను విడిపిస్తాను, నేను గొప్ప చేస్తాను అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి ఈ రోజున ఒంటరిగా ఉన్నారా? అయితే ఈ మాటలు విన్నట్లయితే మీ జీవితం అద్భుతాల జీవితంగా మార్చబడుతుంది, అనేక మందికి అద్భుతంగా మార్చబడుతుంది. హల్లెలూయా. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, పరిశుద్ధాత్మ దేవుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు ఎవరైతే ప్రత్యేకపరిచిన ప్రభా ఈ వాక్యం వినటానికి నువ్వు తోడుకొని వచ్చావో వారందరిని బట్టి నీకు వందనాలు. వారందరి జీవితాల్లో నువ్వు చేసిన అద్భుతాలను బట్టి నీకు వందనాలు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ ఉన్నాం. Thank you Jesus, thank you Lord. Hallelujah, hallelujah. Thank you Jesus. వందనాలు దేవా, వందనాలు దేవా, నాతో మాట్లాడినందుకు వందనాలు దేవా. చెప్పండమ్మా, ఈరోజు మీ ఒంటరితనం అంతా పోవాలి. ఇంకా నేను ఒంటరిని కాను. నేను 1000 మందిగా చేసేసాడు దేవుడు, 1000 మందిగా మార్చేసాడు నా దేవుడు. నేను ఒంటరిని కాను. చెప్పాలి మీరంతా కూడా చెప్పాలా. దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని పట్టుకోండి. ఒంటరి జీవితం జీవించొద్దు. నాకు శ్రమలలో నా యేసై తోడుగా ఉన్నాడు, నా యేసై నాతో ఉన్నాడు. నేను ఒంటరిని ఎలాగవుతాను? నేను ఒంటరిని కాను, నేను ఒంటరిని కాదు, నేను ఒంటరిదాన్ని కాదు. హల్లెలూయా. ఒంటరి అయినటువంటి వాడు 1000 మందగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును అన్నాడు. కాబట్టి నేను ఎన్నిక లేని దాన్ని నువ్వు అనుకుంటే బలమైన జనము నేను. ఒంటరిని నువ్వు అనుకుంటే 1000 మందికి సమానం నేను, నన్ను 1000 మందిగా మార్చేశాడు దేవుడు అని చెప్పి మీరు మాట్లాడండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. Thank you Jesus. మోకరించండి, ఒక నిర్ణయం తీసుకోండి. ఈ రోజున మోకరించి రెండు చేతుల పైకెత్తి ప్రార్థన చేద్దాం. నిజమే దేవా, నేను ఎంతకాలం ఒంటరితనాన్ని ఫీల్ అయ్యాను. నేను ఒంటరిదాన్ని, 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 ఒంటరివాణ్ణి, ఒంటరివాణ్ణి, ఒంటరివాణ్ణి అనుకున్నాను. కానీ నువ్వు నాతో ఉన్నావు అనుకోలేదే, నా శ్రమల్లో నాకు తోడుగా ఉన్నావు అనుకోలేదే, నన్ను విడిపించి నన్ను గొప్ప చేస్తావని అనుకోలేదు దేవా. ఈ సత్యం తెలియక ఇంతకాలం ఏడ్చాను నేను, ఈ సత్యం తెలియక ఇంతకాలం నేను బాధపడ్డాను, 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 భయపడ్డాను, ఆందోళన చెందాను. కానీ నాకు సత్యం తెలిసిందేసయ్యా. నేను ఒంటరిని కానేసయ్యా, నేను ఒంటరివాణ్ణి కానేసయ్యా, నేను ఒంటరివాణ్ణి కాను ఏసయ్యా, నేను ఒంటరిని కానేసయ్యా. Thank you Jesus, thank you Lord. వందనాలు. నేను నిన్ను స్తుతించే వ్యక్తినేసయ్యా, నిన్ను మహింపరిచే వ్యక్తినేసయ్యా, నిన్ను గనపరిచే వ్యక్తినేసయ్యా. నీవు నాకు మొర్రపెట్టుగా నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను గనపరుస్తావని సెలవిచ్చావు. కాబట్టి నిన్ను గనపరిచే వ్యక్తినేసయ్యా, నిన్ను మహింపరిచే వ్యక్తినేసయ్యా. In the name of Jesus, యేసు క్రీస్తు నామములో గొప్ప గొప్ప అద్భుతాలు చూడవలసిందే ఈరోజు, గొప్ప గొప్ప కార్యాలు చూడవలసిందే. ఎన్నికలైనట్టు నన్ను ప్రభా 1000 మందిగా చేసావు, నీకు వందనాలు యేసయ్యా. Thank you Jesus, thank you Lord, thank you Jesus. నన్ను గొప్పగా గొప్పగా ఆశీర్వదించినందుకు వందనాలు, నన్ను గొప్ప సాక్ష్యం ఇచ్చినందుకు వందనాలు, గొప్ప జీవితం ఇచ్చినందుకు వందనాలు, గొప్ప అద్భుతం చేసినందుకు వందనాలు తండ్రి. ఈరోజు నా జీవితంలో ఊహించిన కార్యం చేసినందుకు వందనాలు తండ్రి. ఈరోజు నా జీవితంలో గొప్ప ప్రణాళికను నువ్వు తయారు చేస్తావు నా ప్రభా, గొప్ప ప్రణాళికను సిద్ధం చేసావు తండ్రి. గొప్ప జీవితాన్ని నాకు ఇచ్చావు తండ్రి, గొప్ప వాక్యం నాకు ఇచ్చావు తండ్రి. నాలో ఉన్న ఒంటరితనాన్ని అంతా తీసివేశావు, తొలగించేసావు. నీకే వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఓ పరిశుద్ధాత్మ దేవుడా నీకే వందనాలు. ఓ జీవము కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. Thank you Lord, thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా, thank you Jesus. యేసయ్యా నీకే వందనాలు, యేసయ్యా నీకే వందనాలు. Thank you Jesus, thank you Lord. పరిశుద్ధాత్మ దేవుడా నీకే వందనాలు. ఓ జీవము కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. జీవాధిపతి నీకే స్తోత్రాలు. అద్భుతం చేసావు ఈరోజు, ఒక ఆశ్చర్యమైన కార్యం చేసావు. అనేక సాక్ష్యాలు వినిపిస్తున్నందుకు వందనాలు. మా జీవితాలన్నీ ప్రభావితం చేసినందుకు వందనాలు తండ్రి. అమ్మ ప్రార్థించండి. లాస్ట్ 5 minutes. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మీ జీవితాల్లో ఊహించిన కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. Hallelujah. Thank you Jesus, thank you Lord. ప్రార్థనలు ఏకీభవించండి. ఏసే నా జీవితాన్ని ఒక నిర్ణయం తీసుకుంటున్నాను ఈరోజు. నా పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికను ఏర్పడేసావు. మునుపెన్నడూ చూడని కార్యాలు ఈరోజు చూసేలా చేసినందుకు వందనాలు. మునుపెన్నడూ చూడని కార్యాలు ఈరోజు చూసేలా చేసినందుకు వందనాలు. ఒక ప్రత్యేకమైన రీతిలో నన్ను నడిపిస్తున్నందుకు వందనాలు. నన్ను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా మార్చినందుకు వందనాలు. నా జీవితంలో నువ్వు కలగజేసుకున్నందుకు వందనాలు. నా పట్ల నీ ప్రణాళిక నెరవేర్చినందుకు వందనాలు. In the name of Jesus, యేసుక్రీస్తు నామంలో అద్భుతాలు చూసే వ్యక్తిగా నన్ను మార్చావు, నీకు వందనాలు. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, వందనాలు, వందనాలు, వందనాలు. అద్భుతాలు చేసే వ్యక్తిగా నన్ను మార్చేసావు, నీకు వందనాలు. నా ఒంటరితనంలో నువ్వు నాకు తోడుగా ఉండి నా ప్రభా, అలనాడు నా ప్రభా ఏలియా ద్వారా చేసిన అద్భుతాలు నా ద్వారా చేసినందుకు వందనాలు. యెహోషువ ద్వారా చేసినటువంటి అద్భుతాలు నా ద్వారా చేసినందుకు వందనాలు తండ్రి. In the name of Jesus, యేసుక్రీస్తు నామంలో, యేసుక్రీస్తు నామంలో అద్భుతాలు, యేసుక్రీస్తు నామంలో ఆశ్చర్యమైన కార్యాలు, యేసుక్రీస్తు నామంలో ఊహకందనటువంటి కార్యాలు నువ్వు చేసినందుకు వందనాలు. హల్లెలూయా. నువ్వు చేసినందుకు వందనాలు, నువ్వు చేసినందుకు వందనాలు తండ్రి. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. ప్రతి అప్పు నుంచి విడిపించినందుకు వందనాలు. ప్రతి అనారోగ్యం నుంచి విడిపించినందుకు వందనాలు. ప్రతి బంధకం నుంచి విడిపించినందుకు వందనాలు. ప్రతి సమస్య నుంచి విడిపించినందుకు వందనాలు. ప్రతి పరిస్థితి నుంచి విడిపించినందుకు వందనాలు. Holy Spirit, Holy Spirit, Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుడా, నువ్వు కార్యం చేస్తావు నేను నమ్ముచున్నాను దేవా. నా జీవితంలో నువ్వు కలుగ చేసుకున్నందుకు వందనాలు తండ్రి. ప్రతి బంధకాలు తెంచివేసినందుకు వందనాలు తండ్రి. Thank you Jesus, thank you Lord. Hallelujah. పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రాలు. ఓ జీవము కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. ఓ జీవము కలిగిన దేవుడా నీకే స్తోత్రాలు. ఓ జీవాధిపతి నీకే స్తోత్రాలు. మహిమ, మహిమ నీకే, మహిమ నీకే, మహిమ నీకే, నీకే మహిమ చెల్లిస్తున్నా తండ్రి. మహోన్నత కార్యాలు చేసేటువంటి వాడు నీవే, గొప్ప కార్యాలు చేసేటువంటి వాడు నీవే. Thank you Lord, thank you Lord. ప్రత్యేక పరిశీలన తండ్రి, ఇక్కడ ఉన్న వారిని ప్రత్యేక విధానంలో నువ్వు ఆకర్షించావు తండ్రి. ఇక్కడ ఉన్న వారిని నువ్వు ఆకర్షించినందుకు వందనాలు తండ్రి. ప్రత్యేక జీవితం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. ప్రత్యేక పరిచినందుకు వందనాలు తండ్రి. వారిపై నీ ఆత్మాభిషేకం కుమ్మరించినందుకు వందనాలు తండ్రి. నీ సన్నిధి కాంతి వారి మీద ప్రకాశింపజేసినందుకు వందనాలు తండ్రి. In the name of Jesus. ఇదిగో దేవా, ఇక్కడ 455 మంది పైన ఉన్నారు తండ్రి. వారందరి జీవితాల్లో ఊహించిన కార్యాలు నువ్వు చేసినందుకు వందనాలు తండ్రి. ఈ రోజు వీరిని ఆకర్షించావంటే వారి జీవితంలో ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నారేమో తండ్రి, వారి జీవితంలో ఎటువంటి ప్రతికూల పరిస్థితులు గుండా వెళ్తున్నారు, వాటన్నిటి నుంచి విడిపించేసినందుకు వందనాలు తండ్రి. వాటన్నిటి నుంచి విడిపించినందుకు వందనాలు తండ్రి. ఆ సమస్యలన్నీ విడిపించావు, నీకు వందనాలు తండ్రి. వారిని ప్రత్యేకపరిచావు, నీకు వందనాలు తండ్రి. Thank you Jesus. అమ్మ చివరి 5 నిమిషాల్లో ఖచ్చితంగా నీ అద్భుతాన్ని నువ్వు తీసుకుని వెళ్ళవలసిందే. ఈ చివరి 5 నిమిషాల్లో ఈ యొక్క అద్భుతాన్ని నువ్వు తీసుకుని వెళ్ళవలసిందే. Thank you Lord, thank you Jesus. ఏసై నా అద్భుతాన్ని నేను తీసుకుని వెళ్తాను ఈరోజు. ఏసై నా అద్భుతాన్ని నేను పొందుకుని వెళ్తాను ఈరోజు. ఈ అద్భుతాన్ని నేను తీసుకుని వెళ్తాను ఈరోజు. ఖచ్చితంగా నా పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక నువ్వు ఏర్పాటు చేసావు, నీకు వందనాలు తండ్రి. ఈరోజు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక నా పట్ల నువ్వు ఏర్పాటు చేసావు, నీకు వందనాలు తండ్రి. Thank you Jesus, thank you Lord. వందనాలు ఏసయ్యా, వందనాలు ఏసయ్యా, వందనాలు ఏసయ్యా. నేను అద్భుతాన్ని చూస్తున్నాను ఏసయ్యా. ఈరోజు నా అద్భుతాన్ని నేను చూడవలసిందే. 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 Thank you Lord, thank you Lord, thank you Lord. నేను మహింపరిచే వ్యక్తి నన్ను చేసావు, నన్ను 1000 మందిగా చేసావు, బలమైన జనంగా చేసావు, 1000 మందిగా చేసావు, బలమైన జనంగా చేసావు. Amen. Thank you Jesus. 1000 మందిగా చేసావు, బలమైన జనంగా చేసావు, 1000 మందిగా చేసావు, బలమైనటువంటి జనంగా చేసావు తండ్రి. 1000 మందిగా చేసావు, బలమైన జనముగా చేసావు. Thank you Lord, thank you Lord, thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా. 1000 మందిగా చేసావు, బలమైనటువంటి జనముగా చేసావు తండ్రి. నీకే వందనాలు, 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 వందనాలు యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. ఇక్కడ ఉన్న ఈ 470 మంది జీవితాల్లో ఊహ కందని కార్యాలు జరగవలసిందే. In the name of Jesus. Last 4 minutes అమ్మా, ప్రార్థించండి. Thank you Jesus. ఈ 473 మంది జీవితాల్లో ప్రత్యేక ప్రణాళికను సిద్ధం చేసినందుకు వందనాలు తండ్రి. వీరిని ప్రత్యేకంగా ఆకర్షించినందుకు వందనాలు తండ్రి. In the name of Jesus. యేసుక్రీస్తు నామములో మహిమ కార్యాలు జరగవలసిందే, మహోన్నత కార్యాలు జరగవలసిందే. ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారి జీవితాల్లో ప్రత్యేకమైన ప్రణాళికను సిద్ధం చేసినందుకు వందనాలు. ప్రత్యేకమైన కార్యాలను చేసినందుకు వందనాలు. వారి పట్ల ఒక ప్రత్యేకమైన కార్యాలను ఏర్పాటు చేసినందుకు వందనాలు. In the name of Jesus. యేసుక్రీస్తు నామములో, యేసుక్రీస్తు నామములో తండ్రి, నీవు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి స్వస్థతలు నేను ప్రకటిస్తున్నా తండ్రి. స్వస్థతలు నేను ప్రకటిస్తున్నా తండ్రి. స్వస్థతలు, అద్భుతాలు, అభిషేకం నేను ప్రకటిస్తున్నా తండ్రి. యేసుక్రీస్తు నామములో నా ప్రభువా, నీ కార్యాలు వారు చూడవలసిందే, నీ అద్భుతాలు వారు చూడవలసిందే. ఇదిగో ఈ చివరి సమయంలో నా ప్రభువా, అద్భుత శక్తిని వారు అనుభవించవలసిందే. నీ సన్నిధి కాంతి వారి మీద ప్రకాశింపజేస్తున్నందుకు వందనాలు తండ్రి. నీ సన్నిధి వారి మీద ప్రకాశింపజేస్తున్నందుకు వందనాలు తండ్రి. In the name of Jesus. యేసు నామములో విడుదలలు, యేసు నామములో స్వస్థతలు, యేసు నామములో మహోన్నత కార్యాలు చూడవలసిందే. గొప్ప గొప్ప సాక్ష్యాలు వీరి ద్వారా వినిపిస్తున్నందుకు వందనాలు తండ్రి. గొప్ప గొప్ప కార్యాలు వీరి ద్వారా వినిపిస్తున్నందుకు వందనాలు తండ్రి. యేసు నామములో ఈరోజు వాక్యం ద్వారా ప్రతి వారిని బలపరిచినందుకు వందనాలు తండ్రి. యేసు నామములో ఈరోజు నీ సన్నిధి అనుభవింపజేసినందుకు వందనాలు తండ్రి. యేసు క్రీస్తు నామమును బట్టి నా ప్రభావ నేను ప్రార్థిస్తూ ఉండగా అనేక మంది ఆకర్షితులవుతూ ఉండగా నా ప్రభావ నీ సన్నిధి వారు అనుభవించాలి, నీ యొక్క ప్రసన్నత వారు అనుభవించాలి. వారు అప్పుల నుంచి విడుదల పొందాలి, ఆరోగ్యం నుంచి విడుదల పొందాలి, నిరుద్యోగం నుంచి విడుదల పొందాలి, ప్రతి బంధకాల నుంచి విడుదల పొందాలి. In the name of Jesus. యేసుక్రీస్తు నామములో విడుదలలు, యేసుక్రీస్తు నామములో స్వస్థతలు, యేసుక్రీస్తు నామములో నా ప్రభావ వారికి ఉన్న ప్రతి సమస్య, ప్రతి బంధకాలు, ప్రతి మరి కాడి విరగొట్టినందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసుక్రీస్తు నామమును బట్టి నేను ప్రార్థిస్తూ ఉండగా తండ్రి అద్భుతాలు చూడవలసిందే, ఆశ్చర్యమైన కార్యాలు చూడవలసిందే, వారు ఈరోజే పొందుకోవాల్సిందే తండ్రి. పొందుకునేలా చేసావు నీకు వందనాలు, పొందుకునేలా చేసావు నీకు వందనాలు, పొందుకునేలా చేసావు నీకు వందనాలు. In the name of Jesus. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో Thank you Jesus. నా నామని ఏదైతే చేస్తానో చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాను, చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. అమ్మ లాస్ట్ 1 మినిట్ నాన్ స్టాప్లో thank you చెప్దాం. దేవుడు నువ్వు అడిగినవన్నీ చేసేసాడు, మీరు అడిగినవన్నీ పొందినామని నమ్మండి. ఒకవేళ వివాహం జరగకపోతే చక్కటి జీవిత భాగస్వామిని ఇచ్చినందుకు వందనాలని చెప్పి పలకండి. అలాగే ఉద్యోగం లేనట్లయితే ఉద్యోగం ఇచ్చినందుకు వందనాలని పలకండి. అలాగే నీ భర్త మారు మనసు లేదన్నట్లయితే నీ భర్త మంచిగా మారినట్లు ప్రేమగా చూస్తున్నట్టు పలకండి. ఏదైతే జరగటం లేదో అది జరిగిపోయినట్టుగా పలకండి. ఏదైతే ఆశపడ్డారో ఆ ఆశ నెరవేరినట్లుగా పలకండి. Thank you Jesus, నా జీవితంలో కార్యం చేసావు. Thank you Jesus, నాకు మంచి మరి అద్భుతం చేసావు. Thank you Jesus, నాకు మంచి మార్క్స్ ఇచ్చావు. Thank you Jesus, నాకు మంచి ఉద్యోగం ఇచ్చావు. Thank you Jesus, నాకు మంచి గర్భఫలం ఇచ్చావు. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord, thank you చెప్పండి, thank you చెప్పండి. నాన్ స్టాప్లో thank you చెప్తాను ఉండండి. 1 minute, last 1 minute. Thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Lord. వందనాలు, వందనాలు, వందనాలు. Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Lord. వందనాలు, వందనాలు, వందనాలు. యేసయ్యానికే వందనాలు. Thank you Jesus, thank you చెప్పండి, thank you చెప్పండి. Thank you Jesus, thank you Jesus, thank you Lord, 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 thank you, thank you, thank you, thank you Jesus, thank you Lord, thank you Jesus. యేసయ్య ఈ యొక్క శక్తివంతమైనటువంటి ప్రార్థనలు, ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రార్థనలు ఏకీభవించిన వారి జీవితాల్లో మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతాలు చూడాలన్న ప్రభు ఈరోజు ఒక గొప్ప ప్రత్యేకమైన ప్రణాళికను వారి జీవితంలో నెరవేర్చినందుకు వందనాలు. ఒక ప్రత్యేకమైన ప్రణాళికను వారి జీవితంలో నెరవేర్చినందుకు వందనాలు. ఒక ప్రత్యేకమైన ప్రణాళికను వారి జీవితంలో నెరవేర్చినందుకు వందనాలు తండ్రి. Thank you Jesus, thank you Lord. వందనాలు. అద్భుతం చేసినందుకు వందనాలు, ఆశ్చర్యమైన కార్యం చేసినందుకు వందనాలు, సమకూర్పించినందుకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.